ఇక్కడ చూడండి ఎన్ని వెరైటీస్ ఆఫ్ కలెక్షన్స్లో, అంటే మరి మీరు అనుకోవచ్చు ఇక్కడ ఖాళీ ఖాళీ లేదు, కస్టమర్స్కి చూపించారు. నేను ఫటాఫట్ ఇక్కడ ఏదో కలెక్షన్స్ బాగా నచ్చింది వీడియో తీద్దామని వచ్చాను. రియల్ మిర్రర్ వర్క్లో, అది కూడా మనకి ప్యూర్ రియాన్లో మంచి క్వాలిటీలో ఇలా మీకు డ్రెస్ మెటీరియల్ కలెక్షన్స్ తీసుకొచ్చేసాను. రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్ మళ్ళీ మీకోసం ఒక కొత్త న్యూ వెరైటీస్ కలెక్షన్స్ తీసుకొచ్చింది. అవి కూడా మీకు లేటెస్ట్లో ఏంటి అంటే మనకి డ్రెస్ మెటీరియల్స్లో మీకు కలర్ వైజ్ చూసుకున్నా, డిజైన్ వైజ్ చూసుకున్నా, అండ్ మీకు ఇంకా ఒకటి మాటలో చెప్పాలనుకున్నట్లయితే ప్రతిదీ కూడా ఇలా మనకి డిఫరెంట్ డిజైన్స్ అనేది మన దగ్గర వచ్చేస్తాయండి. సో మరి మీకు ఇలానే మేమైతే తెచ్చేసాము, మరి మీరు తీసేసుకోవాలనుకున్నట్లయితే ఖచ్చితంగా స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఒకసారి కాల్ చేసి తెలుసుకున్నట్లయితే మీకు ఇక్కడ ఏ కలర్స్లో కావాలనుకున్నా, అలాగే ఏ డిజైన్స్లో కావాలనుకున్నా, లేదా ఏ అకేషన్ సంబంధించిన దాంట్లో కావాలనుకున్నా మనకి డిజైన్స్ అనేది అంత బాగా ఉంటాయి. మరొక విషయం ఏంటి అంటే మళ్ళీ డ్రెస్లో తగ్గట్టు మళ్ళీ దుపట్టా కలెక్షన్స్ కూడా ఈ విధంగా ఉంటుంది. అలాగే ఇంకా డిజైన్స్ పరంగా చెప్పాలనుకున్నట్లయితే ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు, అన్ని కలర్స్ ఉంటుందండి. ఎందుకంటే ఇంకా క్వాలిటీ అంటే నో ఇష్యూ, క్వాలిటీ కూడా బాగానే ఉంటుంది. మళ్ళీ మీకు ప్రతిదీ కూడా సెట్ వైజ్లోనే తీసుకోవాలి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ మీకు బిజినెస్కి చేసుకునే వాళ్ళకైతే ఒకటే, మరి ఇక్కడ చూస్తున్నారు కదా ప్రతి దాంట్లో మీకు బిజినెస్కి సంబంధించిన దాంట్లో చాలా వరకు కూడా అన్ని కలర్ ఆప్షన్స్, డిజైన్ ఆప్షన్స్ అనేది ఉంటుంది. సో మీకు ఒకవేళ డ్రెస్ మెటీరియల్స్ వద్దు, ఇంకా మాకు వేరే కలెక్షన్స్ కావాలి, మరి మీ దగ్గర ఉంటాయా అంటే ఖచ్చితంగా ఉంటాయండి. సో మరి ఇక్కడ నేను ఒకటే చెప్తున్నాను, ఈ డ్రెస్లో చూసారా మీరు, ఇప్పుడు ఇవన్నీ కూడా చాలా బాగా మనకి ట్రెండింగ్లో ఉన్నాయి. ఇవి మనకు తగ్గట్టు కనుక ఒకవేళ మీరు కస్టమైజ్ చేశారనుకోండి, అందులో మళ్ళీ మీరు మార్కెట్లో కనుక సేల్ చేశారనుకోండి చాలా బాగా సేల్ అవుతాయి. అండ్ దాని తగ్గట్టు ఎందుకంటే మనకి దుపట్టానైనా లేదా ఇలా మనకి త్రీ పీస్లో కూడా క్వాలిటీలో ఇంకా కాంప్రమైజ్ అస్సలు అవసరం లేదండి, అంత బాగా వచ్చేస్తున్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే మీకు ఇలా సిమ్మర్ సిల్క్ ఫ్యాబ్రిక్లో కూడా షైనీ వచ్చే కలెక్షన్స్ అనేది మన దగ్గర ఉన్నాయి. లైక్ ఇలా మనకి కొన్ని కొన్ని సెల్ఫ్లో వచ్చేసిన దుపట్టా ఉంటుంది, త్రీ పీస్ కూడా ఒకటే కలర్లో ఉంటుంది, కొన్ని మనకి డిఫరెంట్ కలర్స్ ఉంటుంది, కాంట్రాస్ట్ కలర్లో వచ్చేస్తుంది. అలాగే మీకు ఇక్కడ వచ్చినట్లయితే సో చూడండి, ఇది మీకు వర్క్ పరంగా చూసుకున్నట్లయితే చికెన్ కారీ వర్క్ అనేది వచ్చేసింది, మల్టీ కలర్ ఫ్లవర్ డిజైన్ ఉంది. అలాగే మీరు ఇక్కడ స్టోన్ కూడా చూసుకోవచ్చు, సిల్వర్ కలర్ స్టోన్ అనేది మన దగ్గర చాలా బాగా హైలైట్ అవుతుంది. మరి డిజైన్ చూస్తున్నారు కదా, ఈ విధమైన డిజైన్స్ అనేది వస్తాయి. అండ్ ఇంకా జిమ్మిచూలో కూడా చూసుకోవచ్చండి. జిమ్మిచూలో కూడా మీకు ఇక్కడ చాలా వరకు కలెక్షన్ వైజ్ వచ్చేసి ఇలాంటి కలర్స్, అంటే మీకు డార్క్లో కావాలనుకున్నా, లైట్లో కావాలనుకున్నా, మీకు ఏ దేంట్లో కావాలనుకున్నా దానికి తగ్గట్టు మన దగ్గర కలెక్షన్స్ అయితే ఉన్నాయి. నేనైతే ఓన్లీ శాంపిల్ చూపించాను. మరి మీకు నచ్చిందా? ఫటాఫట్గా నచ్చితే కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకొని ఆర్డర్స్ బుక్ చేసుకోండి. మినిమం ఇరవై ఐదు వేలు, ఇరవై వేలల్లో కూడా మీరు ఇరవై ఐదు వేలల్లో కూడా ముప్పై వేలల్లో కూడా క్యాష్ ఆన్ డెలివరీలో మీరు చూసేసుకోవచ్చు. అలాగే ఇక్కడ ఏంటంటే ప్రతిదీ కూడా ఇవన్నీ ఖాళీ ఉందని అనుకోవద్దు, కస్టమర్స్ వచ్చారు, వాళ్ళకి సెలెక్షన్ చేయించారండి. సో ఇవన్నీ కూడా మనకి టోటల్గా కాటన్ మెటీరియల్లో కావాలనుకున్నా, పెళ్ళిళ్ళకి సంబంధించిన కలెక్షన్స్ కావాలనుకున్నా మన దగ్గర అయితే ఉన్నాయి. సో మరి మీకు అర్థమైనట్లయితే నెంబర్ అయితే ఇచ్చేసాము, త్వరగా కాల్ చేసేయండి.